హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Carens Prestige Plus almost second top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్దండి. మీరు కూడా మీ కార్లను చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్ తీసుకొచ్చి పెడితే మీ కార్స్ వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కనే మన కార్ బజార్ అయితే ఉంటుందండి. ఈ కారు ఖమ్మంలో నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో Kia Carens Prestige Plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ అండి. 2038 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 89,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు 7 సీటర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఏసీ చిల్లేసి మంచి వర్కింగ్లో ఉంది. అలాగే రియర్ ఏసీ వెన్స్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకవేళ మీరు లోన్కి వెళ్తానా కూడా లోన్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ కారు ధర చూసుకున్నట్లయితే 16,90,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కొత్త కారు దాదాపు 23 లక్షల దాకా అయితే ఉందంట. ఈ కారు అయితే 16,90,000 రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, దీంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Kia Carens Prestige Plus అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, అయితే కామన్. అలాగే హెడ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి.
ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే 50%, 40-50% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ విషయంలో స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40-50% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డుకు చాలా నీట్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, టైర్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుందండి మీరు. టైర్స్ అయితే జీరోగా ఉన్నాయి. దాదాపుగా ఒక 40% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. హెవీ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే ABS, antilock braking system అయితే ఉంది. మొత్తం చూడొచ్చు, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్ అయితే ఉందండి. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ అండి. Kia CARENS మన ప్రెస్టేజ్ ప్లస్ వేరియంట్ అండి. రీడింగ్ 89,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ 16,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.